Hi viewers, welcome to Plus TV and this is host Arjun. And ఈరోజు అండ్ 28th release అవబోతుంది. And Vikatakavi is a very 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 web series ZEE5లో రాబోతుంది. అండ్ ఈగల్గా వెయిట్ చేస్తున్నా. అండ్ దాంట్లో the best character Tarak అన్న ఉన్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడదాం అన్నతోని. నమస్తే అన్న.
నమస్తే నమస్తే టార్జన్ గారు.
యా, అండ్ తెలుగు అబ్బాయి,
<laughs> చెప్పొచ్చు for sure.
ఎందుకంటే తెలుగు చాలా చాలా చక్కగా మాట్లాడుతున్నారు.
Thank you,
seriously మాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మీరు తెలుగు మాట్లాడడం. And how do
thank you so much. నేర్చుకున్నా యాక్చువల్లీ, కావాలి కదా మనకి, అంటే అలవాటు ఉంటే మన వాళ్ళు అని ఫీల్ అవుతారు, లేదంటే ఆ ఇది ఉండదు, ఆ Bonding ఉండదు.
yes, barrier. Yeah yeah లేదు, మేము ఎక్కడున్నా హత్తుకొని చూసుకుంటాం అన్న, యాజ్ యాక్టర్గా మీరు ఎక్కడున్నా కూడా.
so దానివల్ల నేర్చుకున్నా. <laughs> Thank you, thank you so much.
but మీరు చేసిన పర్ఫార్మెన్సెస్ ప్రీవియస్ సినిమాకి వెబ్ సిరీస్కి అమేజింగ్ అన్న, top notch.
Yes, thank you.
And coming to Vikatakavi, and how is the whole experience of Vikatakavi అన్న?
It was actually great.
Yeah
మన ప్రదీప్ గారు ఇనీషియలీ ఆ డైరెక్టర్ మన ప్రదీప్ గారు మీట్ చేసినప్పుడు స్టోరీ చెప్పారు, ఇలా ఉంది, ఒక థ్రిల్లర్ స్పై కాదు, detective web series.
yeah okay, detective, yeah
So ఇలా ఉంటుంది, ఒక మంచి క్యారెక్టర్ ఉంది, I think you will suit for it అని అన్నారు.
yeah
సరే okay, let's hear the story అనుకొని నేను స్టోరీ విన్నా. విన్న తర్వాత I was very impressed, చాలా నచ్చింది నాకు.
yes,
and Mahadev అనే ఒక క్యారెక్టర్ ప్లే చేస్తున్నా, మహారాజా మహాదేవ్ అని.
oh great,
అన్నీ బాగానే వచ్చింది. అండ్ చేస్తున్నప్పుడు కూడా నాకు ఇది వెబ్ సిరీస్కైనా ఒక మూవీ లెవెల్లో చేస్తున్నారు అనే ఒక ఫీల్ వచ్చింది.
yes,
So it has come out great. అందరూ 28th చాలా ఎంజాయ్ చేస్తారు అనే ఒక కాన్ఫిడెన్స్ అయితే నాకు ఉంది ఇప్పుడు.
yeah yeah. And coming to నేను చూసిన గ్లిమ్స్ కానీ టెక్నికల్ వాల్యూ చూసుకుంటే అమేజింగ్ ఉందన్న.
ఎస్,
అంటే ఒక సినిమాకి ఎంతైతే రేంజ్ క్వాలిటీ ఇవ్వాలి, గ్రాఫిక్స్ ఇవ్వాలి, ఆ పాము వెళ్ళడం, సారీ అవన్నీ మీకు రివీల్ చేసిన గ్రాఫిక్స్ కానీ నాకైతే అమేజింగ్ అనిపిస్తున్నాయి.
అవును. <laughs>
అండ్ ZEE5 వాళ్ళు 28th release చేస్తారంటే నేను ఈగలు నైట్ నుంచి వెయిట్ చేస్తూ ఉంటా, ఎప్పుడు స్ట్రీమింగ్ అవుతుంది, ఎప్పుడు స్ట్రీమింగ్ అవుతుంది అని చెప్పేసి అని.
Yes <laughs> yes yes yes.
Yes, ఎన్ని డేస్, ఎన్ని ఎపిసోడ్లు ఉండొచ్చనా? అండ్ దీన్ని
బేసికలీ 6 ఎపిసోడ్స్ అని అనుకున్నారు, ఆల్మోస్ట్ ఒక 45 to 50 minutes డ్యూరేషన్లో.
యా duration, yeah
and shooting అయితే మనం చాలా రోజు చేసినాము, ఎందుకంటే మీరు చెప్పినట్టు the production value is very high.
yeah
So అది అచీవ్ చేయాలంటే మనకు కొంచెం టైం పడుతుంది. అండ్ నేనేం విన్నా అంటే ZEE5 వాళ్ళది ఇది one of the biggest budget web series తెలుగులో.
yeah yeah
so ఆ క్వాలిటీ మీరు ట్రైలర్ చూస్తేనే మీకు తెలిసిపోతుంది ఎలా వచ్చిందని. The లైటింగ్ అయినా, the quality of graphics అయినా, సో అన్ని చూస్తుంటే we're very positive about it.
గ్రాఫిక్స్. Yeah!
So చూద్దాం.
అండ్ నేను చూసిన పాయింట్స్‌లో ఏంటంటే, అందులోనూ డిటెక్టివ్ అనేది మన వెబ్ సిరీస్‌లో తెలుగులో చాలా first, this is the first web series.
Yes,
Yeah! నేను చూసిన వెబ్ సిరీస్‌లో. సో, ఈగర్‌గా వెయిట్ చేస్తాం మేము. అంటే డిటెక్టివ్ అంటే ఎట్లా ఫైండ్ ఔట్ చేస్తారు? ఒక క్రైమ్‌ని ఎలా క్రాక్ చేస్తారు?
అవును.
అండ్ ఒక ఊరిని ఎట్లా కాపాడతారు? అండ్ కమింగ్ టు నరేష్ అగస్త్య అన్న కూడా ఎట్లా మీతోని ఉంటాడు అనే పాయింట్స్ ఉంటాయి.
ఎస్,
ఎలా జర్నీ ఇదంతా?
చాలా బాగానే జరిగింది. మీరు అన్నట్టు డిటెక్టివ్ వెబ్ సిరీస్ అనేది చాలా తక్కువ జరుగుతుంది మనకి.
ఎగ్జాక్ట్‌లీ.
తీసుకుంటే షేర్లాక్ హోమ్స్ గుర్తొస్తారు, లేదంటే బ్యోమకేష్ బక్షి ఆఫ్ హిందీ.
యాహ్!
ఇది ఇప్పుడు తెలుగులో something new, this is new web series అని నేను అనుకుంటా.
అవును. ఎగ్జాక్ట్‌లీ. యాహ్!
బాగానే వాళ్ళు చేశారు. ఒక 1970s and 1940s back డ్రాప్లో Two time లైన్స్లో జరుగుతుంది స్టోరీ.
ఓహ్!
సో అక్కడ నరేష్ అగస్త్య గారిది పర్ఫార్మెన్స్ మీరు ట్రైలర్లోనే చూసారు, చాలా బాగానే చేశారు.
Yes. Yes. Yeah!
So he plays Vikatakavi. ఎలా ఒక కేస్ని సాల్వ్ చేస్తారు. అండ్ ఇది జస్ట్ ఒక కేస్ సాల్వ్ చేయడం అని కాదు, it has some family values, family sentiments కూడా ఉంటుంది.
Yeah! Yeah!
So అది ఎలా హ్యాండిల్ చేస్తారు అనేది forms the plot of the story.
And మేము బింజ్ వాచ్‌లే చేస్తాం. ఎందుకంటే ఒక సిరీస్ నచ్చితే అనమాట, అది 20 episodes ఉన్నా, 30 ఎపిసోడ్స్ ఉన్నా I don't care.
<laughs> Yes, మొత్తం నైట్ కూర్చొని.
Night అంతా కూర్చొని కొట్టేయడమే.
<laughs> Super super.
So మీరు చూసిన వెబ్ సిరీస్ అట్లా బింజ్ వాచ్ చేసిన మూవీస్ ఏంటి? వెబ్ సిరీస్ ఏంటని?
టు బి వెరీ ఫ్రాంక్, నాకు ఫస్ట్ షేర్లాక్ హోమ్సే నాకు చాలా నచ్చిన ఒక వెబ్ సిరీస్.
యాహ్! యాహ్!
అండ్ తెలుగులో అయితే నేను లూజర్ అనే ఒక వెబ్ సిరీస్ ZEE5లోనే వచ్చింది, అది బింజ్ వాచ్ చేసిన.
ఓహ్! జీ5లో వచ్చింది.
అదర్వైజ్ ఇంగ్లీష్ వెబ్ సిరీస్ కొంచెం ఎక్కువ చూస్తాను నేను, బ్రేకింగ్ బ్యాడ్ కానీ,
యాహ్! ఆహా! Okay. We Vampire Diaries and yeah!
yes, the Boys, Vampire Diaries చూడలేదు.
The Boys. ఆ!
కొంచెం నాకు ఏమైనా ఒక డిఫరెంట్ ట్రాక్లో వెళ్తుంటే అది చాలా నచ్చుతుంది.
ఆ! Yeah!
సో అలాంటి వెబ్ Series నేను ప్రిఫర్ చేస్తాను.
Yeah! Yeah! Yes. And మన Vikatakaviలో కూడా అలాంటి హై మూమెంట్స్ చాలా ఉన్నాయి, నేను చూసినంత వరకు.
ఎస్, ఖచ్చితంగా ఖచ్చితంగా.
సో, ఆ వెబ్ సిరీస్ ఎండ్‌లో కూడా మాకు సస్పెన్స్ అలా ఉంచేస్తుందనమాట.
ఎస్, <laughs> nice.
కొన్ని ఎపిసోడ్స్ నేను కూడా చేశాను. అందుకోసం ఇంత కాన్ఫిడెంట్‌గా మాట్లాడుతున్నాననమాట.
Okay.
Yes. And మీరు ఈ ఎన్ని కాస్ట్యూమ్స్ వైస్‌గా అండ్ ఈ హ్యాండిల్ ఇట్లా
యాక్చువల్లీ చాలా వర్క్ చేశారు కాస్ట్యూమ్స్ మీద కూడా.
యాహ్!
ఆ 1940s and 1970sలో కాస్ట్యూమ్స్ ఎలా ఉండేది, వాళ్ళు ఎలా వాడతారు, అది చాలా పర్టికులర్గా చూసుకొని వాళ్ళు హ్యాండిల్ చేశారు.
పర్టిక్యులర్.
ఇన్ఫాక్ట్ 1940sలో నాకు సస్పెండర్స్ అని అంటారు, ఈ పీకీ బ్లైండర్స్లో మీరు చూసుంటారు.
ఇట్లా. పీక్. యాహ్! యాహ్!
సో అలాంటివి వాడతారు.
యాహ్!
కొన్ని కన్ఫ్యూజన్స్లో నేను కూడా కొంచెం వర్క్ చేసిన దాని మీద, ఎలా ఉంటుంది ఏంటి అని. అప్పుడు బెల్ట్ యూజ్ చేసేవారు కాదు, ఈ సస్పెండర్స్ తోనే ప్యాంట్ని పైకి పెట్టుకోవడం అని అంటారు.
ప్యాంట్ పైకి ఇట్లా టక్ మలా కొడతాడు.
ఎగ్జాక్ట్లీ.
ఆ!
సో అది మన నాటు సాంగ్, నాటు నాటు సాంగ్లో కూడా చూసుంటారు.
'నాటు నాటు' సాంగ్‌లో ఉంటది. యాహ్!
సో అలాంటి చిన్న చిన్న డీటెయిలింగ్స్ మీద కూడా వాళ్ళు వర్క్ చేశారు.
యాహ్!
అండ్ ఇప్పుడు ఒక మహారాజా ఆఫ్ అమర్గిరి అన్నప్పుడు ఆడు ఎలా ఉంటాడు, బేసికలీ మహారాజా అన్నప్పుడు మనం అందరూ మహారాజా అదొక థాట్ ఉంటుంది.
కింగ్. కింగ్‌లాగా థింక్ చేస్తావు.
బట్ ఈడొక ఫారిన్ రిటర్న్ అయి ఉంటాడు, అప్పుడే బ్రిటన్ నుంచి రిటర్న్ అయి ఉంటాడు.
Okay.
సో ఈడు స్టైలు ఇవన్నీ కొంచెం డిఫరెంట్ ఉంటుంది Mahadev అది.
Yeah!
సో అది ఎలా హ్యాండిల్ చేయాలి, అది ఏం చేయాలి అని చాలా లుక్ టెస్ట్ చేశారు ఇనీషియలీ.
Okay.
అదన్నీ చేసిన తర్వాత when we got the best look, అది వాడుకొని మనము ఈ ప్రాజెక్ట్కి రెడీ చేసాం.
Yeah! Yes. అండ్ మీరు చేసిన అన్ని వర్క్స్‌లో చాలా డీటెయిల్‌గా చాలా వర్క్ చేసుకొని వర్క్ షీట్ చేసుకుంటారనమాట.
ఎస్,
సో, ఈ వెబ్ సిరీస్‌కి మీరేం వర్క్ చేశారు? అంటే ఆఫ్ the time వచ్చినప్పుడు.
అదే నేను అన్నట్టు since it is based somewhere in 1940s అన్నప్పుడు మనం ఆ టైంలో మనం చూసుకోవాలి ఎలా ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. యెస్.
బాడీ లాంగ్వేజ్ కూడా చాలా మారుతుంది.
హ్మ్.
ఇప్పుడు మాస్క్యులిన్ అంటే ఇలా ఉంటాడు అని అనుకుంటారు, కానీ అప్పుడు అలాంటిది కాదు. మనం పాత సినిమాస్ చూస్తే కూడా వాళ్ళు నార్మల్గానే ఉంటారు, కానీ ఆ వాల్యూస్లో వాళ్ళు మాస్క్యులినిటీ చూపిస్తారు.
హ్మ్. అవును.
ఈడు మొగోడు అంటే ఆడు చేసే పనిలో తెలుస్తుంది, ఆడు ఉండే స్టైల్లో కాదు.
హ్మ్. యెస్. ఎగ్జాక్ట్.
సో అలాంటి కొన్ని చిన్న చిన్న డీటెయిలింగ్స్ మీద మనం వర్క్ చేసాము అన్నట్టు.
సూపర్. హ్మ్.
ఇది బేస్డ్ ఇన్ తెలంగాణ, సో ఆ తెలంగాణ యాక్సెంట్ అవును అది నేర్చుకోవాలి అని వచ్చింది.
హ్మ్. యాస. యాహ్! హ్మ్. హ్మ్.
సో నేర్చుకున్నా. కొన్ని వర్డ్స్ డిఫరెంట్గా వాడతారు ఇక్కడ, చాలా మంది ఇది అలా మాట్లాడతారు.
హ్మ్. ఓకే. చాలా మంది. ఆ! గిట్ల.
సో మస్తు జరిగినాయి.
ఆ! హ్మ్.
సో ఇలాంటి కొన్ని ఇది నేను నేర్చుకున్నా తెలంగాణ యాక్సెంట్లో.
యెస్.
అండ్ <laughs> ఎస్, అది నేర్చుకోవాలి కదా.
చాలా క్విక్ లెర్నర్ అన్న మీరు. చాలా క్విక్.
అంటే డైలాగ్ ఇచ్చినప్పుడు కొంచెం హిందీ వాడతారు అని తెలిసింది.
ఆ! హ్మ్. ఆ!
నిజాం వాళ్ళు ఉండే టైంలో ఆ హిందీ వర్డ్స్ కొంచెం ఉర్దూ వర్డ్స్ ఇక్కడ ఇదయింది.
హ్మ్. అవును. పరిపాలించేవాళ్ళు.
ఎస్, సో అవన్నీ కొంచెం చూసుకొని హ్యాండిల్ చేసుకొని డబ్బింగ్ చేసే టైంలో కూడా తెలంగాణ యాక్సెంట్ ఎవరికి తెలుసో వాళ్ళని పెట్టుకొని వాళ్ళ వర్డ్స్ ఇది చేసుకొని ఎస్ హోంవర్క్ చేయాల్సి వచ్చింది అది.
అవును. యాహ్! హ్మ్. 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 ట్యూషన్. అవునా? ఓహ్! గ్రేట్. గ్రేట్.
లేదంటే ఆ యాక్సెంట్ ఆ ఫ్లూయెన్సీ రాదు, ఫేక్గా ఎవరో మాట్లాడుతున్నారు అన్నట్టు అనిపిస్తుంది.
అవును. ఎగ్జాక్ట్‌లీ. యాహ్!
సో అవన్నీ హోంవర్క్ కొంచెం మనం చేసాము.
యెస్.
ప్రదీప్ గారి వల్ల అది అన్ని బాగానే జరిగింది.
సో, దీనికి మీరే డబ్బింగ్.
ఎస్, నేనే డబ్బింగ్ చేస్తున్నా.
Completely.
Yes, <laughs>
Amazing. Amazing. Yes. ఇంతకీ నరస అగస్త్య అన్నకి అనంతగిరి ఉండే ఊరికి ఏం సంబంధం ఉంది?
ఈ ఊరికి అమరగిరికి బేసికలీ అది మీరు చూస్తేనే తెలుస్తుంది.
<laughs> అమరగిరికి.
28 నవంబర్కి మీరు చూసినప్పుడే మీకు ఐడియా దొరుకుతుంది.
యాహ్!
ఒక కేసు మీద యాక్చువల్లీ Vikatakavi అమరగిరి వస్తాడు.
అమరగిరి వస్తారు. హ్మ్.
సో వచ్చినప్పుడు అక్కడ ఏంటంటే ఓపెన్ అవుతుంది, ఎవరెవరు ఎవరెవరు ఫ్యామిలీస్ అవుతారు, ఏ మహారాజాని కలిసినప్పుడు వాళ్ళ సైడ్ నుంచి ఏంటి ఇది దొరుకుతుంది, the main మహారాజా అంటే మా ఫాదర్ క్యారెక్టర్ ఎవరు ప్లే చేస్తారు.
హ్మ్. యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
సో అవన్నీ రివీల్ అవుతా వెళ్తుంది. ఇప్పుడు నేను ఓపెన్ చేసేస్తే ఆ ట్విస్ట్ మొత్తం స్పాయిలర్ అలర్ట్ ఇచ్చినట్టు అయిపోతుంది.
స్పాయిలర్. ఆ!
సో వద్దు అది.
ఇంకొక చిన్న, ఎందుకు శాపం వచ్చింది ఆ ప్రాంతానికి?
అదే బేసికలీ అంటే మనము ముందు నుంచి చూసుకొని వస్తే అందరూ ఒక మూఢనమ్మకంలో బతుకుతూ ఉంటారు.
యాహ్! అన్న. ఎగ్జాక్ట్.
ఈ డిటెక్టివ్ సిరీస్ అనేది యూజువల్గా ఆ మూఢనమ్మకాల్ని బ్రేక్ చేయాలి అనే ఒక థాట్లోనే వెళ్తారు.
అవును.
సో ఈ శాపం అనేది నిజమా లేదంటే వేరే ఎవరైనా ఇది చేస్తున్నారా, ఇది ఉందా, దేవుడి దయ వల్ల అన్ని బాగానే జరుగుతుందా, లేదంటే ఏదైనా ఒక బ్యాడ్ ఉమెన్ ఇది ఉందా అక్కడ అనేది Vikatakavi సాల్వ్ చేసుకొని వెళ్తాడు అనేది is the plot.
యాహ్! హ్మ్. హ్మ్. యాహ్! Yes. Yes. ఎందుకంటే మేము ఈగర్‌గా వెయిట్ చేస్తున్నాం. అసలు ఆ ఊరికి ఎందుకు శాపం వచ్చింది?
Yes yes
Naresh Agastya అన్నకి అసలకి ఆ ఊరికి సంబంధం ఏంటి? ఎందుకు కేస్ సాల్వ్ చేసాడు?
అవును, ఎస్ అది 28 నవంబర్కి మీకు ఖచ్చితంగా తెలిసిపోతుంది.
28th. యాహ్! యాహ్! అండ్ దీంట్లో వావ్ ఫ్యాక్టర్ మీకు ఫెంటాస్టిక్ ఫ్యాక్టర్ అన్న ఈ వెబ్సైట్ షార్ట్ అంటే ఏదో మీరు బాగా ఎంజాయ్ చేసి this was yeah!
నాకు ఎంజాయ్ చేసిందా Actually ఒక గుడ్డ మీద మనం ఒక సీన్ చేసాము. ఒక ఒక అవునవునవును, అదొక టెంపుల్ది ఒక గుడి ఉంటుంది, అమ్మవారి గుడి.
పైన కొండ మీద మొత్తం. యాహ్! యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
చూసుంటారు మీరు ఆ ట్రైలర్లో కూడా.
షార్ట్స్. అవును.
సో ఆ గుడి దగ్గర ఒక సిచ్యువేషన్ జరుగుతుంది, ఒక ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్.
హ్మ్.
అది ఏమని ఇప్పుడు చెప్తే అది బాగుండదు.
యాహ్!
సో ఆ ఇదేం షూట్ చేశారు, ఆ మేకప్ కానీ ఆ షార్ట్స్ కానీ ఆ గ్రాఫిక్స్ కానీ అక్కడ ఏం వాడారు కదా, చాలా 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 బాగుంది అది.
హ్మ్. హ్మ్.
నాకు నేను చూసిన ఒక పర్సనల్ దీంట్లో చాలా బాగానే వచ్చింది అది.
హ్మ్.
And I'm looking forward for that. అది ఒక సినిమా లెవెల్లో, ఒక పెద్ద బడ్జెట్ సినిమా లెవెల్లో అది చేశారు కాబట్టి ఎలా కనపడుతుంది అనేది నేను చూడాలని వెయిట్ చేస్తున్నాను.
హ్మ్. హ్మ్. యెస్. అండ్ నాకు కూడా ఈగర్‌గా వెయిటింగ్. ఎందుకంటే గ్రాఫిక్స్ నాకు చాలా బాగా నచ్చింది. Especially will talk and DOP works amazing అసలు.
yes, అవును అవును, షోహెబ్ గారిని ఢిల్లీ నుంచి వచ్చారు.
అసలు యాహ్! హ్మ్.
చాలా బాగానే చేశారు. ఇనీషియల్లీ మనము అలాగే మానిటర్లో చూసినప్పుడు ఓకే ఫ్రేమింగ్ బాగుంది కానీ లైటింగ్ ఏంటి ఇలా ఉంది అని మనం అనుకునేవాళ్ళు.
హ్మ్. లో లైట్‌లో ఉంటుంది ఎక్కువ మాక్సిమం.
ఎస్ ఎస్ తర్వాత అన్ని డిఐ ఇవన్నీ అయిన పోస్ట్ ప్రొడక్షన్ అయిన తర్వాత అది చూస్తుంటే it looks completely different.
యాహ్! అవును.
ఇంత ఆలోచించుకొని వాళ్ళు పోస్ట్ ప్రొడక్షన్ గురించి ఆలోచించుకొని వాళ్ళు అక్కడ లైటింగ్ చేశారు, అంత బాగానే ఇది చేశారు అనేది it was a great thing.
హ్మ్. Yes. Almost ఎన్ని డేస్ అన్న మీరు వర్క్ చేసింది? మంత్సా?
నేను యాక్చువల్లీ ఒక 20 డేస్ అయ్యింది.
20.
ఎస్, 15 to 20 days జరిగింది.
హ్మ్.
వేరే వేరే ఎస్ ప్లేసెస్లో చేసినాం మనము.
క్యారెక్టర్స్. యెస్.
నాది మెయిన్గా వచ్చి ఆర్ఎఫ్సిలో కొంచెం జరిగింది, అండ్ కొన్ని హెచ్ఎంటి ఫ్యాక్టరీ దగ్గర కొంచెం చేసాము.
హ్మ్. ఆ! హుహు.
సో ఇలాంటి కొన్ని కొన్ని ప్లేసెస్లో షూటింగ్స్ జరిగినాయి.
యెస్. అండ్ మీరెంత Vikatakavi గురించి ఆడియన్స్‌కి ఏమైనా పాయింట్ ఏమైనా ఏదైనా చిన్న హింట్ ఏమైనా ఇస్తారా?
నా క్యారెక్టర్ వచ్చి ఒక పాజిటివ్ క్యారెక్టర్ అంతా చెప్పొచ్చు.
హ్మ్. ఆ!
ఈ పాజిటివ్ క్యారెక్టర్కి ఏమవుతుంది, వాడు ఆ స్టోరీలో ఎలా ఇన్వాల్వ్ అయ్యాడు, మన Vikatakavi మహాదేవ్ గురించి
హ్మ్. హ్మ్.
మహాదేవ్కి ఏమైంది, మహాదేవ్ ఎవరు అనే ఒక దీంట్లో వస్తాడు కదా ఇన్వెస్టిగేట్ చేయడానికి, ఆడికి ఏం తెలుస్తుంది అక్కడ అనేది it is going to be a very crucial point, plot and twist అది.
మంచి పాయింట్ చెప్పారు.
సో ఎస్, సో అది Enjoy చేస్తారు, అందరూ ఎంజాయ్ చేస్తారు అనే ఒక కాన్ఫిడెన్స్ ఉంది.
Yeah! Yeah!
And మనము చూస్తున్నప్పుడు ఇది ఓటీటీలో వస్తుంది. నేను పర్సనల్గా ఏం చెప్తా అంటే ఇది అయ్యిందంటే టీవీలో చూడండి, ఇంకా అంటే ఒక మంచి పెద్ద టీవీలో చూస్తే మీకు ఆ ఎంజాయ్మెంట్ వేరే లెవెల్లో ఉంటుంది అని నాకు ఒక పర్సనల్ ఫీలింగ్.
Yeah!
ఆ Quality అలా ఇస్తున్నారు అనే ఒక Reason కోసం అంటున్నా.
Definitely. Yes. Yes. And Zee Telugu అంటేనే క్వాలిటీ. It's like ఏదున్నా కూడా చాలా గ్రాండియర్, హ్యూజ్ గ్రాండియర్ కనిపిస్తుంటది.
yes yes, అవును అవును,
ఎస్, మేము కూడా ఎంజాయ్ చేస్తాం జీ తెలుగు అనేది.
ఖచ్చితంగా అందరూ ఎంజాయ్ చేస్తారు అనే ఒక కాన్ఫిడెన్స్ అయితే నాకు ఉంది.
Yeah! Yes.
So looking forward for it.
Apart from కొంచెం మనం మంచి మంచి ఇప్పుడు అప్డేట్స్ గురించి మాట్లాడుతాం.
<laughs> Yes
We eagerly waiting and Pushpa గురించి seriously waiting bottom my heart. And మీరు వర్క్ చేశారు, how is experience of whole thing?
yes,
And
ఒక వెరీ నైస్ ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు.
yeah!
Sukumar sir టీంలో వర్క్ చేయడం చాలా బాగానే జరిగింది.
Yeah!
ఇన్ఫ్యాక్ట్ ఈరోజు కూడా షూట్ జరుగుతుంది.
Oh! Good.
To be very frank, నాకు తెలిసినట్టు ఆల్మోస్ట్ నవంబర్ 15th వరకు అనుకుంటున్నారు మొత్తం షూట్ కంప్లీట్ చేయాలని.
Yeah! Yeah! Okay.
And ఏమైనా కొంచెం అంత బాగాలేదు అది ఇది అంటే కూడా అది రీషూట్ చేసుకొని మనం చేస్తున్నాము.
Patch works.
ఓన్లీ రీజన్ is ఆడియన్స్కి the best ఇవ్వాలి అనే ఒక థాట్లో సుకుమార్ సార్ వర్క్ చేస్తున్నారు.
Yeah!
And చాలా బాగానే వస్తుంది అదైతే చెప్పొచ్చు. ఎందుకంటే పర్సనల్గా ఆ సెట్స్ చూస్తున్నా, ఆ డెడికేషన్ చూస్తున్నా టీమ్ది ఎలా జరుగుతుంది అనేది.
Yeah!
ఇప్పుడు మొన్న డబ్బింగ్ కూడా చేసిన కొంచెము, ఆ షార్ట్స్ ఆ గ్రాండ్యూర్ చూస్తుంటే అది వేరే లెవెల్లో ఉంది. డిసెంబర్ 5th అయితే అందరూ చాలా ఎంజాయ్ చేస్తారు, పండగానే గ్యారంటీ, అది డౌటే లేదు అనే ఒక ఇది ఉంది నాకు.
ఫీస్టా? Yes. Yes. And mark Sukumar sir especially. And మేము సుకుమార్ సార్ని లెక్కల మాస్టర్ అని చెప్పేసి అంటారు. అక్కడ కూడా క్యాలిక్యులేషన్ చేశారా?
<laughs>
ఎలా ఉండేవాళ్ళు మీతో?
ప్రతి ఒక్క షాట్కి కూడా క్యాల్కులేషన్స్ ఉంటుంది సార్, అది మీరు అన్నట్టు పర్ఫెక్ట్గా ఇది ఇలాగే రావాలి అన్నట్టు ఒక ఇది ఉంటుంది.
యాహ్! 20 ఇంచెస్సే రావాలి.
అవును, అది ఉంటది.
యాహ్!
అంటే ఈ షాట్లో ఇక్కడే ఈ క్యారెక్టర్ వచ్చి ఈ మేనరిజం చెయ్యాలి అని ఒకటి ఉంటది.
ఓహ్!
ఎవరిదో ఒకటి ఇప్పుడు మనము రంగస్థలంలో చూస్తే ఎవడో ఒకడు ఇలా చేస్తుంటాడు, ఆ పాయింట్లోనే అది వస్తే అది బాగుంటది అని ఒక థాట్లో ఉంటారు, ఆ డీటెయిలింగ్.
అవును. డీటెయిలింగ్.
సో అవన్నీ చాలా కేర్ఫుల్గా చూస్తారు. But at the same time ఆ ఫ్రీడమ్ కూడా ఇస్తారు మనకి, మీరు చెయ్యండి, మీది బెస్ట్ మీరు ఇవ్వండి, అది నచ్చిందంటే అదే చేద్దాం, లేదంటే ఒక చిన్న కరెక్షన్స్ ఏముంటుంది అది చేద్దాం అనే ఒక థాట్లో సార్ వెళ్తారు.
యాహ్!
సో ఆ ఫ్రీడమ్ అండ్ the detailing రెండు కలిసి I think it is going to give very beautiful output.
Yes. Yeah! నాకు చెప్తుంటేనే నాకు చాలా ఎంజాయ్ చేస్తున్నాను.
<laughs> Yes yes,
yes.
కాంబినేషన్స్ అన్న ఎవరితోని ఏంటి?
ఆల్మోస్ట్ అందరితో ఉంది అని చెప్పొచ్చు. సో కాంబినేషన్స్ మేజర్ గా ఆ సీన్ లో అందరూ ఉంటారు అని ఒక మాట చెప్పొచ్చు. మీరు చూడండి, చూసినప్పుడు మీకు తెలిసిపోతుంది.
ఓకే. What was మా allu arjun ఎట్లా ఉన్నాడు బన్నీ అన్న?
Allu Arjun sir is sweetheart, to be very frank. చాలా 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 స్వీట్ గా ఉంటారు.
Like you. లైక్ మీరు మీలాగా.
<laughs> నేను స్వీట్ అంటారా ఏమో తెలీదు, ఇప్పుడే మీట్ అయ్యాం మనము.
Almost I thought like మీ గురించి మేము ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు చూస్తే ఫెంటాస్టిక్ మీరు బేసిక్గా అనిపించింది.
<laughs> Thank you, thank you. కానీ మేబీ నాకైనా ఎక్కువ కేరింగ్ అండ్ స్వీట్ అని నాకు అనిపించింది.
యా.
అక్కడ వర్క్ చేస్తున్నప్పుడు చాలా కేర్ఫుల్గా చూసుకునేవాళ్ళు, ఏమైనా అయ్యిందా, ఓకేనా. ఎందుకంటే ఆ మొత్తం ఆ పెద్ద పెద్ద సెట్, అంతమంది జనాలు, వాళ్ళ మధ్యలో ఈ సీన్ కరెక్ట్గా రావడం, ఏమైనా కొంచెం మిస్టేక్స్ అయిందంటే పడుతుంది.
మళ్ళీ ఫస్ట్ కంచి.
సో ఫస్ట్ నుంచి ఆ టైర్డ్నెస్ ఉంటుంది.
అవును.
సో అన్నీ బాగానే జరుగుతుందా. ఈవెన్ allu arjun సార్ వాళ్ళ టీము కూడా వచ్చి అడిగేవారు, ఓకేనా, మీరు అన్నీ కంఫర్టబుల్గా ఉందా అని అడిగేవారు. So I'm very happy to be working with somebody like that.
Yeah! Okay. Nice. And scenes ఏం చెప్పకండి. ఎనీ ఎక్స్‌పీరియన్స్ చెప్పండి. అక్కడ ఆ సెట్‌లో జరిగిన ఎక్స్‌పీరియన్స్.
<laughs>
ఏ
నాకు పర్సనల్గా చూసిన కొన్ని ఎక్స్పీరియన్సెస్ అంటే allu arjun సార్దే ఒక పెద్ద ఎక్స్పీరియన్స్, ఒక పెద్ద ఎన్సైక్లోపీడియా అనే చెప్పొచ్చు.
హ్మ్. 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 యాహ్!
ఒక్క సీన్ కోసం ఎంత డెడికేటెడ్గా చేస్తారు, ఊరికే నేషనల్ అవార్డు రాదు.
హ్మ్.
అది చూసిన తర్వాత నాకు అనిపించింది. ఇన్ఫ్యాక్ట్ నేను అలాంటి ఒక డెడికేషన్ నేను ఇప్పటివరకు చూడలేదు. వాళ్ళని చూసిన తర్వాత మనం కూడా ఇలా ఉండాలిరా, లేదంటే ఇది వర్కౌట్ అవ్వదు, వాళ్ళు చేస్తున్నప్పుడు మనం చేయకపోతే అది కరెక్ట్గా ఉండదు అనే ఒక ఇన్స్పిరేషన్తో మనం కొన్ని షార్ట్స్ చేసాము.
హ్మ్. హ్మ్. యాహ్!
ఆల్మోస్ట్ అందరూ ఆ షార్ట్స్లో చేసినప్పుడు.
హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ కొన్ని షార్ట్స్లో అయితే 20-30 టేక్స్ కూడా వెళ్ళింది. ఆ డీటెయిలింగ్ కావాలి అని సుకుమార్ సార్ ఉంటారు.
హ్మ్. యాహ్!
అండ్ allu arjun సార్ ఒక్కోసారి కూడా ఇది చాలు ఓకే వదిలేద్దాం అన్నట్టు వదలరు. ఆ షార్ట్ వచ్చే వరకు అది చేస్తారు. So that dedication was something I really loved on the sets. ఆ ఎక్స్పీరియన్స్ నాకు చాలా నచ్చింది.
క్రేజీ, క్రేజీ యాక్టర్ అన్న. సో, మేము ఈ డిసెంబర్‌కి ఫీస్ట్ లాగా మనందరం ఎంజాయ్ చేస్తాం అన్నమాట.
ఎస్, ఒక 1 వీక్ డిఫరెన్స్. Vikatakavi November 28కి, December 5కి Pushpa the rule.
హ్మ్. ఆ! Yes.
So ఒక మంచి వీక్ అని నాకు ఒక, ఎస్, నాకు ఒక మంచి వీక్ అని నాకు ఒక మంచి ఫీలింగ్ అది.
మీ వీక్. ఎగ్జాక్ట్‌లీ. ఇట్లా చూసే లోపట ఇట్లా వచ్చేస్తది.
<laughs> ఎస్ ఎస్, <laughs> ఒక మంచి ఇయర్ ఎండ్ అనే చెప్పొచ్చు.
ఇక్కడ కూడా చూసే లోపట హై ఉంటది. ఇంక ఇయర్ మొత్తం అట్లనే ఉంటది.
2024 ఇయర్ ఎండ్ వచ్చి ఒక హ్యాపీ ఇయర్ ఎండ్ నాకు.
హ్మ్. లేదు, ఈ ప్రాసెస్‌లో దేవరా కూడా వచ్చింది కాబట్టి మీ We love to Tarak అన్న.
ఎస్ ఎస్ ఎస్, And రేపు దేవరా కూడా ఆన్లైన్ ఓటీటీలో వస్తుంది.
స్ట్రీమింగ్ అవుతుంది. సో మేము కూడా అందరం కూడా ఏం చేస్తూ చూస్తుంటాం.
So everybody are waiting for it.
Yes.
చాలా ఒక హ్యాపీ మూమెంట్ అనే చెప్పొచ్చు.
ఎస్, మాకు బన్నీ అన్న అన్న, తారక్ అన్న అన్న, పవన్ కళ్యాణ్ గారు అన్న, it's like మేము అట్లా చాలా ఇష్టపడతాం.
ఎస్ yes yes ఆ craze అయితే ఇక్కడ నేను చూసిన, ఒక హీరోకి ఒక యాక్టర్కి ఉండే క్రేజ్ ఏముందో ప్రతి ఒక్క యాక్టర్స్కి కూడా.
And what yeah
ఇప్పుడు నేను ఎన్టీఆర్ సార్తో చేసినప్పుడు ఆ నోవోటెల్లో ఏం జరిగింది అని అందరికీ తెలుసు.
yeah yeah
and నేను షూట్కి విశాఖపట్నంకి వెళ్ళిన, అనకాపల్లి అనే ఒక ఊరికి, అక్కడ ఉండే ఒక క్రేజ్ ఎలా ఎంజాయ్ చేస్తారు, పండగలాగా ఆ మూవీ రిలీజ్ అయినప్పుడు ఎంజాయ్ చేశారు.
okay yeah
so మన పవన్ కళ్యాణ్ సార్ అయినా, allu arjun సార్ అయినా, ప్రభాస్ సార్ అయినా, ఎవరికైనా ఆ ఒక హైప్ ఉంటుంది, అదొక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది.
అవును. యా,
ఆ ఫ్యాన్ ఫాలోయింగ్కి నేను యాక్చువల్లీ ఫిదా అయిపోయినా ఇక్కడ తెలుగు రాష్ట్రంలో.
డెఫినెట్లీ అండి. మనిషి నచ్చిండు, పర్ఫార్మెన్స్ బాగా చేస్తున్నా అంటే మేము గుండెల్లో పెట్టుకుంటాం అన్న.
Yes, people here enjoy cinema more than anything else అన్నట్టు నాకు అనిపించింది.
Yes, yeah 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 yes yes. And coming to కొంచెం కేజీఎఫ్ గురించి మాట్లాడదాం.
ఎస్,
అండ్ కేజీఎఫ్లో ఏంటి, ఎలా ఉండబోతుంది, మాకు ఎలాంటి <laughs> చిన్న అప్డేట్స్ ఎవరైనా?
ప్రస్తుతానికైతే చాప్టర్ 3 కొంచెం టైం పడుతుంది అనుకుంటా, ఎందుకంటే ప్రశాంత్ నీల్ సార్ కూడా బిజీగా ఉన్నారు, Yash sir కూడా టాక్సిక్లో బిజీగా ఉన్నారు.
Yeah yeah yeah
maybe ఇంకొక 1.5-2 ఇయర్స్ పడవచ్చేమో. But maybe it's always on the cards, ప్లాన్లో ఉందని అనుకుంటున్నా Chapter 3.
okay.
But కొంచెం టైం పడుతుంది, అన్ని ప్లాన్ చేసుకొని వాళ్ళన్ని సెట్ చేసుకోవాలి కదా.
నేను ఈరోజు మీతో చేస్తున్నప్పుడు అన్ని అప్డేట్స్ తెలుసుకుందాం, ఎందుకంటే ఆడియన్స్ కూడా చాలా ఎక్సైట్మెంట్ ఉంటారు.
<laughs>
మీరు ఏ మాట మాట్లాడినా కూడా they are enjoying అనమాట.
Yes
సో అట్లా
yes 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 I'm glad అన్ని పాన్ ఇండియన్ సినిమాస్ ఇలాంటి వెబ్ సిరీస్లో వర్క్ చేస్తున్నా అని ఒక ఎస్ హ్యాపీనెస్ ఉంది.
సినిమాలు నేను చాలా హ్యాపీ అన్న. ఎందుకంటే కేజీఎఫ్ కానీ, దేవరా కానీ, లైక్ పుష్ప కానీ, ఇవన్నీ పాన్ ఇండియా సినిమాలు, దాంట్లో వర్క్ చేస్తున్నారు.
ఎస్ ఎస్ ఎస్
Yes, and coming to next ఏమైనా ఫర్దర్ ప్రాజెక్ట్స్ కమింగ్ up?
ఇప్పుడు ప్రస్తుతానికి అనకాపల్లి అనే ఒక ప్రాజెక్ట్ జరుగుతుంది.
Anakapalli, oh
మన ధమాకా డైరెక్టర్ నక్కిన త్రినాథరావు సార్, అది వాళ్ళ ప్రొడక్షన్లో జరుగుతుంది.
oh good good కదా.
అది కూడా బాగానే వస్తుంది, ఒక cult love story. So mostly by next summer release చేయాలని అనుకుంటున్నారు.
Yeah
shooting ఇప్పుడు జరుగుతుంది. So let's see, hoping for that as well.
yes. And what you learn and ఇక్కడ నుంచి ఇండస్ట్రీ అంటే మీ హోల్ లైఫ్లో ఏం నేర్చుకున్నాను?
ఈ యాక్టింగ్ అనేది it's a never ending process.
Yeah
అది మనం చనిపోయే వరకు నేర్చుకోవడానికి చాలా ఉంటుంది.
యా
మెయిన్గా తెలుగు నేర్చుకున్నా, I'm very happy about it. ఒక మంచి లాంగ్వేజ్ని నేర్చుకొని ఆ లాంగ్వేజ్లో మనం చేసిన క్యారెక్టర్కి ఒక సోల్ ఇవ్వడం, మనమే డబ్బింగ్ చేసే ఒక జీవితం ఇవ్వడం, అది that is a different feeling.
యా
దానికోసమే నేను మెయిన్గా తెలుగు నేర్చుకున్నా. కేజీఎఫ్ చేసే టైంలో నాకు తెలుగు రాదు అప్పుడు. తర్వాత ఒక ఛాలెంజ్గా తీసుకొని నేర్చుకొని నేను ఇది చేసిన. అండ్ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే కన్నడ, తెలుగు డబ్బింగ్ అయితే నేనే చేస్తున్నా అన్ని సినిమాస్కి.
Own dubbing.
సో హోప్ఫుల్లీ ఫ్యూచర్లో ఇంకా వేరే లాంగ్వేజెస్ కూడా నేర్చుకుని చేయాలని అనుకుంటున్నా.
లేదు, మీరు మన 100 rupees note, 500 rupees note మీద ఏదైతే ఉన్నాయో లాంగ్వేజెస్ అవన్నీ కూడా మీరు
<laughs> ఖచ్చితంగా, హోప్ఫుల్లీ, ఎస్,
హోప్ఫుల్లీ అన్నీ రావాలి. అన్నిట్లలో లవ్ you అనే, I love you అనేది వర్డ్స్ నేర్చుకోవాలి.
<laughs> ఖచ్చితంగా <laughs> చేద్దాం ఫ్యూచర్లో చూసుకొని.
అమ్మాయిలకు ప్రపోజ్ చేయాలి. ఫ్యూచర్‌లో. ఈ కొంచెం ఏమైనా లవ్ పార్ట్ ఉందా అన్న లైఫ్‌లో?
ఉంది, ఖచ్చితంగా ఉంది.
ఆ!
అది ప్రాబ్లం లేదు.
ఆ!
కానీ మీరు అన్నట్టు సినిమాలో వచ్చినప్పుడు డైలాగ్స్ ఉంటది కాబట్టి అది నేర్చుకొని చెప్పేద్దాం, not a problem.
Okay. Me original లైఫ్‌లో ఉందా love part?
Yes, I'm married.
అన్నా!
అవును, Yes, నా మ్యారీడ్.
సీరియస్‌లీ? ఓహ్! God good. అవునా? హ్మ్.
నా వైఫ్ వచ్చి బెంగళూరులోనే వర్క్ చేస్తున్నారు.
ఆహా!
అక్కడ మన బెంగళూరు అమ్మాయి.
యాక్ట్రెసా?
లేదు లేదు, వేరే ఎంఎన్సి కంపెనీలో వర్క్ చేస్తున్నారు.
ఆహా! ఓకే. MNC company. ఓకే. ఓకే.
అండ్ ఇప్పుడు హోప్ఫుల్లీ 2025కి అందరూ ఇటు side Yes settle అయిపోద్దామని అనుకుంటున్నాం.
హ్మ్. Hyderabad side. Please, please come.
Yes, thank you, thank you so much.
Yeah! <chuckles> Yeah! Yes. Yes. And ఇటు మీ అక్క కూడా ఇటు వచ్చేసిందనుకో మొత్తం ఎంఎన్‌సి కంపెనీ కూడా హ్యాపీ.
నాకు హ్యాపీగా ఉంటుంది, అట్లీస్ట్ ఫ్యామిలీ దగ్గరలో ఉంటారు కాబట్టి కొంచెం.
ఆ! ఓకే. అప్ అండ్ డౌన్ చేయాలంటే కష్టం.
అవును, అంటే ఫ్యామిలీ ఉంటే ఎవరికైనా ఒక ఫ్యామిలీ అని ఉంటే షూటింగ్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళినప్పుడు ఎవరో వచ్చి మమ్మల్ని Welcome చేసుకుంటారు, మనతో ఒక రెండు మాటలు బాగానే మాట్లాడతారు అన్నప్పుడు that's a totally different feeling.
ఆ! స్ట్రాంగ్. హ్మ్. హ్మ్.
అది ఉండాలి.
అమ్మ!
సో అందుకే ఎస్, దానివల్ల మేబీ అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటా.
లేకుంటే లోన్‌లీనెస్ ఉంటే కష్టం. యాహ్!
హైదరాబాద్లో కూడా ఒక ఇల్లు చూసుకొని ఇక్కడ కూడా ఉండడము, ఎలాగైనా బెంగళూరులో అయితే మన సొంత ఇల్లు ఉంది కాబట్టి అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటాను, not a problem.
హ్మ్. హ్మ్. ఆహా! Yes. And ఒక సాంగ్ అన్న, you are a singer, you are writer.
<laughs>
We loved it అసలు మేము నేను వచ్చినప్పుడు.
యాక్చువల్లీ ఈరోజు హెల్త్ బాగాలేదు, కొంచెం కోల్డ్ ఉంది.
<laughs> అయ్యో! పర్లేదు. మా వాళ్ళు ఎలా ఉన్నా కూడా, ఎస్పెషల్లీ నేను ఎలా ఉన్నా కూడా.
<laughs> తెలుగు నాకు అంటే సాంగ్స్ లిరిక్స్ కొంచెం కష్టమే, బట్ ఒక సాంగ్ ట్రై చేస్తా, ఏమైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ ఇది చేయండి.
పర్లేదు, మీ కంఫర్ట్. యాహ్! ఏ
<laughs> I'm very sorry.
లేదు. లేదు.
అడిగా అడిగా ఎదలో లయనడిగా, కదిరే క్షణమా చలియేదని, తన్నే మరిచా తన పేరునే తెలిచా, కదిరే అడిగా తను సేదని, నువ్వేలేని నన్ను ఊహించలేను, నా ప్రతి ఊహలోను వెతికితే మనకతే నీలోనే ఉన్నా, నిన్ను కోరి ఉన్నా, నిజమై నడిచా జతగా హో.
Wow!
Thank you.
So,
Lyrics ఏమైనా మిస్టేక్స్ ఉంటే వెరీ సారీ, ఆల్రెడీ చెప్తున్నా.
లేదు. లేదు. సడెన్‌గా అడిగేసానన్న. I know.
Yes,
But amazing voice అన్న. ఇది వదినకేనా?
thank you. Of course, of course.
ఇంకెవరైనా ఉన్నారా?
లేదు లేదు, అస్సలు లేదు, వాళ్ళ కోసం.
యాహ్! యాహ్!
ఎస్,
ఇది ఎంతో చేసేస్తారు. ఫేవరెట్ క్రష్ హీరోయిన్ లిస్ట్‌లో ఇప్పుడు ఉన్నా? హ్మ్.
ప్రస్తుతానికైతే లేదు, నా వైఫ్ కూడా తెలుసు.
మేడం. ఓకే. తెలుసా?
అప్పటి నుంచే I have big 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 fan moment అనే చెప్పొచ్చు ఫర్ సమంత గారు.
Huge crush. ఓహ్!
సమంత గారు అంటే she's been working really hard and మంచి యాక్టింగ్ అన్నీ బాగానే చేస్తున్నారు.
హ్మ్. యాహ్!
సో అప్పటి నుంచి ఎస్ ఎస్ అవును, <laughs>
హ్మ్. శామ్. మా శామ్ పాప. యాహ్! శామ్ పాప అంటే ఇష్టం అన్న?
ఎస్, నాకు అప్పటి నుంచి ఏం మాయం చేసావే చేసిన టైం నుంచి నేను చూస్తున్నా.
బాయ్స్‌లో హ్మ్. హ్మ్.
అప్పుడు నేను కాలేజ్లో ఉండే టైం అది.
యాహ్!
సో అప్పటి నుంచే ఒక fan to Samantha.
Yes. Amazing.
Yes,
Yes. తెలుగులో ఫస్ట్ నేర్చుకున్న పదం ఏంటి మీరన్న?
నేర్చుకోవడమే was the first word actually చెప్పాలంటే. ఎందుకంటే ఒకరోజు బెంగళూరులో ఉన్నప్పుడు ఇది తెలుగు నేర్చుకోవాలని ఫస్ట్ నా తెలుగు ఫ్రెండ్ని అడిగిన,
హ్మ్. ఆ!
లెర్న్కి ఏమంటారా అని.
హ్మ్.
అప్పుడు ఆడు అన్నాడు నేర్చుకోవడం అని. So that was the first word నేను నేర్చుకున్నది.
ఓహో! పంచ్ నాకు పడ్డది.
<laughs>
సెకండ్ వర్డ్ ఏంటన్నా?
బాగున్నారా?
ఓహ్!
<laughs> ఎస్.
నైస్ మీటింగ్ you. బాగున్నారా? శామ్ బాగున్నాను.
సో ఒక బేసిక్ ఇది కదా, ఈ విషెస్ అన్ని తెలుసుంటే కొంచెం ఈజీగా మాట్లాడవచ్చు అని ఒక థాట్లో.
యాహ్! అవును. నేను ఫస్ట్ టెన్షన్ పడుతున్నా. అన్న తారకన్న మాట్లాడతారా అని. బట్ మీరు ఇంత ఫ్లూయెంట్‌గా తెలుగు మాట్లాడుతున్నారంటే I can't.
Thank you, thank you so much.
Yes, and anyways, and thank you so much, and I hope and ఇక్కడ నుంచి మీరు కంటిన్యూస్‌గా ప్రాజెక్ట్స్ చేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
Thank you Tarzan గారు.
అండ్ Vikatakavi కి ఆల్ the best అన్న. 28th streaming అవుతుంది జీ5లో, తప్పకుండా చూడండి.
Thank you,
అండ్ మా తారకన్న ఇట్లా సపోర్ట్ చేయండి.
thank you, thank you so much.
Thank you అన్న. Tata, see you, bye bye.